లలాటం లావణ్యద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాత్ ఉభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమతి రాకాహిమకరః. ఇది సౌందర్యలహరిలోని నలభై ఆరవ శ్లోకం. మనం అమ్మ ముఖ సౌందర్యాన్ని దర్శించాం. ఎంత చూసినా తనివి తీరని ఆ వదనాన్ని ఇంకా ఏదో చెప్పి మన చేత కూడా అమ్మని దర్శింపచేయాలనే తపన ఈ శంకర్ల ఈ శ్లోకంలో మనకి కనిపిస్తుంది. శ్లోకంలో అమ్మ లలాటం అంటే కస్తూరి ధరించే నుదురు నుదురు అర్ధచంద్రుడిలోని సగభాగంలాగా ఉందిట. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అంటూ వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామంలో చెప్పిన విషయాన్ని లలాటం లావణ్యద్యుతి మాభాతి తవయత్ అని శంకర్లు అంటున్నారు. అష్టమీ చంద్రుడికి హెచ్చు తగ్గులు లేని స్థితిలో చంద్రబింబం ఉంటుంది, అందుకే ఆ పోలిక. ఇక సౌందర్యోపాసన ఎలా ఉంటుందంటే, పూర్ణచంద్రుడిలాగా అమ్మ ముఖాన్ని చూపించాలంటే నుదురు అర్ధచంద్రుడు అనుకుందాం. మరి మిగతా సగం చంద్రుడు శిరస్థిత చంద్రనిభ అని అర్ధచంద్రలలాటిక అని అమ్మ గురించి మనం చదువుకున్నాం కదా. పరమశివుడు, పార్వతీదేవి, గణపతి ఈ ముగ్గురు కూడా అర్ధచంద్రుణ్ణి శిరస్సు మీద ధరిస్తారట. ఇప్పుడు అమ్మ సింహాసనం అధిష్ఠించి ఒక కాలు రత్నపీఠంపై నిలిపి మరొక కాలు మడిచి చెరుకు విల్లు, రత్నచషకం, ఎర్ర కలువ, పాసం ధరించి చతుర్భుజయ్యై కూర్చుని ఉన్నప్పుడు శిరస్సుపై ధరించిన నెలవంక ఇంకొక అర్ధచంద్రుడు. ఇప్పుడు మనకి ఇద్దరు అర్ధచంద్రులు దొరికారు కదా. ఇప్పుడు ఈ అర్ధచంద్రులు ఇద్దరిని ఎదురుబొదురుగా ఉన్నారు. ఈ ఎదురుబొదురుగా ఉన్న అర్ధచంద్రుల్ని శంకర్లు పూర్ణచంద్రుడిలా మనకి ఎలా తయారయ్యాడో చూపిస్తున్నారు శంకర్లు. ఎదురుబొదురుగా ఉన్న రెండు అర్ధచంద్రబింబాల్ని ఒక పూర్ణబింబంలాగా అమర్చి ఆ నాలుగు కొనలని అమృతంతో అతికించితే పూర్ణచంద్రుడు తయారయ్యాడు అని చెప్తున్నారు.
ఈ చంద్రుడు మన మనస్సులకి ఆహ్లాదాన్ని కలుగజేస్తాడు. సూర్యుని వేడి కిరణాలు చంద్రుడి మీద పడి వెన్నెలగా ఎలా మారిపోతాయో అలాగే మన కష్టాలు, బాధలు, వ్యధలు పూర్ణబింబంలాగా చల్లగా ఉండే అమ్మ ముఖ సౌందర్యాన్ని దర్శిస్తే మనసు చల్లబడి అన్ని బాధలు పోతాయట. అందుకే శంకర్లు మన కోసం రెండో అర్ధభాగాలుగా ఉన్న చంద్రుణ్ణి అమృతంతో అతికి పూర్ణచంద్రుడిలాగా మార్చి ఆ పూర్ణచంద్రబింబంగా అమ్మ వదనాన్ని మనకి చూపిస్తున్నారు ఈ శ్లోకంలో. అందుకే పౌర్ణమి నాడు పాలలో చంద్రుణ్ణి చూసి లలితా సహస్రనామ పారాయణ చేయాలని వశిన్యాది వాగ్దేవతలు మనకి తెలియజేశారు. చంద్రుడు క్షీరసాగరం నుండి ఉద్భవించాడని పురాణాలు చెప్తే శంకర్లు లేదు లేదు, అమ్మ నుదురు నుండి, అమ్మ ధరించిన కిరీటం నుండి పుట్టి మనకి ఆహ్లాదం కలిగించడానికి పూర్ణచంద్రుడిలాగా మారాడని ఒక గొప్ప రహస్యాన్ని ఛేదిస్తున్నట్టు మనకి చెప్తున్నారు శంకర్లు. వారు అంతటి భావుకులు. ఆయన పూర్ణచంద్రుడిలో అమ్మని దర్శించిన మహానుభావుడు. అందుకే అమ్మని పూర్ణచంద్రుడిలాగా అమ్మ పాదాల చెంత నిలబడిన శంకర్లను కూడా మనం చూసి నమస్కరిద్దాం. శ్రీమాత్రే నమః.